నమస్తే, నేను మీ సతీష్. సునీత సంచలన నిర్ణయం. మరి వైఎస్ షర్మిల తరఫున ఇంటింటి ప్రచారం చేయడానికి నిర్ణయించుకున్నట్లుగా సునీత రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు కుమార్తె సునీత రెడ్డి అయితే కనుక బహిరంగ ప్రకటన చేశారు. ఈ రోజున మీడియాతో మాట్లాడుతున్నటువంటి ఆవిడ ఈ ప్రకటన అయితే కనుక బహిర్గతం చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో మరి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఏ రకమైనటువంటి రాజకీయ పరిణామాలు అంటే రాష్ట్రంలో ఉండబోతున్నాయి, అదే సమయంలో ముఖ్యంగా కడప జిల్లాలో ఉండబోతున్నాయి. ఎందుకంటే కడప పార్లమెంట్ అనేటువంటి అంశం చాలా చాలా ఎంతగానో ప్రాధాన్యత సంతరించుకుంది. కారణం ఏమిటి అంటే వివేకానంద రెడ్డి గారి హత్య కూడా ఈ కడప ఎంపీ సీట్ నేపథ్యంలోనే జరిగిందన్నటువంటి ఆరోపణలు కూడా ఇప్పటికే ఉన్నాయి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత జిల్లా కావటం, ఆయన అదే కడప జిల్లాలోని పులివెందుల నుంచి కూడా పోటీ చేస్తూ ఉండడంతో మరి పులివెందుల్లో ఎలాంటి ప్రభావం చూపుతుంది, కడప పార్లమెంట్ స్థానం పైన ఎలాంటి ప్రభావం చూపుతుంది రేపు సునీతారెడ్డి ప్రచారం అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా సునీతారెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయంతో రేపు ఎన్నికల్లో ఏ పార్టీకి అంటే షర్మిలకి కానీ అటు అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తూ ఉంది. మరి ఇదే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ప్రధానంగా ఏదైతే వైఎస్ షర్మిల కోసం, ఎందుకంటే నా తండ్రి ఆఖరి కోరిక ఇదే, షర్మిలని ఎంపీగా చూడాలి అనేటువంటిది, అలాగే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా కూడా చూడాలని నా తండ్రి కోరుకున్నాడు. కానీ నా తండ్రి కోరుకున్న విధంగా జగన్మోహన్ రెడ్డి లేడు, హంతకుల్ని హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అదే సమయంలో షర్మిలని ఎంపీగా చూడాలని అనుకున్నాడు కాబట్టి షర్మిల కోసం నేను ప్రచారం చేస్తా అంటూ సునీత ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి బహిరంగ ప్రకటన చేశారు. మరి ఈ ప్రకటనతోటి రేపు జగన్మోహన్ రెడ్డికి కానీ అవినాష్ రెడ్డికి కానీ ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి?
సతీష్ గారు, ఒకటి గనక మనం పరిశీలిస్తే ఇక్కడ కడపలో తన కోటలు బీటలు వారిని అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారికి, భారతీరెడ్డి గారికి స్పష్టంగా అర్థమైపోయింది. మీకు గుర్తుందో లేదో, గతంలో నేను ఒక మాట మాట్లాడాను మన దగ్గరే. 24 స్థానాలు లోక్సభ స్థానాలు కూటమి గెలుచుకోబోతుందని చెప్పి చెప్పాను. ఒక్క స్థానం ఏందని అడిగారు మీరు, అరకని చెప్పా. కొంచెం కష్టపడితే అక్కడ కూడా గెలవచ్చు. 24 స్థానాలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో కోల్పోతుంది, అందుట్లో కడప కూడా ఉంటుందని నేను భారతీయ జనతా పార్టీ రాకతలికే చెప్పా. ఈరోజు దాన్ని మళ్ళీ మనం ఒకసారి పరిశీలించుకుంటూ ఉంటే నిస్సందేహంగా అదే నిజం కాబోతుంది. అవినాష్ రెడ్డి గారు ఓడిపోతున్నారు అక్కడ, ఇది చాలా స్పష్టం. ఘోరాతి ఘోరంగా ఓడిపోబోతున్నారు.
అవినాష్ రెడ్డి గారు గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారికి కడప జిల్లాలో పరువు నిలబడింది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా. కానీ ఇక్కడ అక్కడే ఓడిపోతున్నారు. ఇంకో కొత్త విషయం ఏంటంటే, కొత్తది కాదు పాతదే, జనం నమ్మట్లేదు కానీ ఇప్పుడు కూడా నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, కానీ నిస్సందేహంగా చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోబోతున్నారు. రాజశేఖర రెడ్డి గారు నిర్మించినటువంటి పునాదుల్ని వీళ్ళ చేతులతోటి వీళ్ళే కూలగొట్టుకుంటున్నారు. పటిష్టంగా నిర్మించాడు ఆయన, దాన్ని వీళ్ళే కూలగొట్టుకుంటున్నారు. ఈ పరిణామాలు ఒక ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కడపలో జరుగుతున్న పరిణామాలుగా మనం భావించాల్సిన పని లేదు. దీని ప్రకంపనలు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంటాయి. ఆ రోజు 2019లో ఆయన అధికారంలో రావడం కోసం ప్రధాన భూమిక వహించింది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమీ లేదు. మరి ఈరోజు ఇంత చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా ముఖ్యమంత్రిగా అనుకొని ఆ ప్రజలు ఆయనకి నీరాజనం పడితే ఆ జిల్లాకి కావచ్చు, లేదంటే ఆ నియోజకవర్గానికి కావచ్చు, ఆయన ఏం చేశాడని చెప్పని ఈరోజు ఒకసారి వాళ్ళు పరిశీలించుకుంటూ ఉన్నారు. వాళ్ళకి కనపడుతుంది వివేకానంద రెడ్డి గారు హత్య చేస్తే హంతకుల్ని కాపాడుతున్నాడు అని మాత్రమే ఈరోజు ప్రజలందరూ అక్కడ చర్చించుకుంటూ ఉన్నారు. దానికి తోడు ఒకవైపు నుంచి షర్మిల గారు, ఒకవైపు నుంచి సునీతారెడ్డి గారు గత నెల రోజుల నుంచి ఎంటబడతానే ఉన్నారు. రోజు ఇక బండకేసి ఉతుకుతున్నారు. దీన్ని ఎట్టా తప్పించుకోవాలని చెప్పని మేనత్త గారిని తీసుకొని రావడం కూడా జరిగింది. సరే, అది ఎదురు తిరిగింది. ఆమె ప్రశ్నలకి వీళ్ళంతా సమాధానం చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఆమె దగ్గర నుంచి ప్రశ్నలు లేవు. ఆమె ఒకవైపే ఉందని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. తోడబుట్టిన వాడి కంటే కూడా వీళ్ళు ఎక్కువయ్యారనే అభిప్రాయం ఈరోజు ప్రజల్లో వ్యక్తమవుతూ ఉంది. ఇక ఈరోజు సునీతారెడ్డి గారు ఇంటింటా ప్రచారం, దీని ప్రభావం ఎలా ఉండబోతుంది కడప లోక్సభ నియోజకవర్గంలో, ముఖ్యంగా పులివెందుల్లో? మామూలుగా సహజంగానే ఎప్పుడు కూడా బయటికి రాని కడపలో వీరాభిమానులు, రాజశేఖర రెడ్డి గారి వీరాభిమానులతో సహా కాంగ్రెస్ పార్టీ వాదులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచారు. ఆ అండదండతోటి ఇప్పుడు దాకా ఆయన నెట్టుకుంటూ వస్తూ ఉన్నాడు. ఈరోజు జరుగుతున్న పరిణామాలన్నీ, ముఖ్యంగా ఈమె గత 3 నెలల నుంచి ప్రసార మాధ్యమాలకు ఇస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చాలా వరకు ప్రజలకి 100కి 95% మంది ప్రజలకి వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారనే ఒక నిర్ణయానికి వచ్చారు. పులివెందుల ప్రజలకు తెలుసు అప్పుడే, అందుట్లో అనుమానం ఏం లేదు. అయినా సరే ముఖ్యమంత్రి మన అభ్యర్థి కాబోతున్నాడు కదా, మనం ఎందుకు ఆయనకి వ్యతిరేకంగా ఉండాలి అని అనుకూలంగా ఓట్లేశారు. ఈరోజు ముఖ్యమంత్రి పీఠం తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి రాదు అనే నిర్ణయానికి ప్రజలు వచ్చారు కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఓడించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
గడప గడపకి గనక రేపు పొద్దున సునీత గారు, ఎందుకంటే షర్మిల గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు కాబట్టి ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిరగాలి. ఆ బాధ్యత కనుక సునీతమ్మ గారు కనుక భుజాన్ని వేసుకొని తిరగడం మొదలు పెడితే మీరు చూడండి, అవినాష్ రెడ్డి గారికి ధరావతులు కూడా రాకపోవచ్చు. రెండు విషయాలు ఆమె విజయం సాధించింది. మొట్టమొదటిది, ఆయన లోక్సభ సభ్యుడిగా పంపకూడదనేది ఆమె నిర్ణయం. రెండు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని నిర్ణయం. ఈ రెండు నెరవేరుతాయి, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. కానీ ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, అమరావతి కోసం ఆడవాళ్లే పోరాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చెల్లెళ్ళిద్దరు పోరాడుతున్నారు. ఆడవాళ్ళకున్న ధైర్యం ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో మగాళ్ళలో లేదా అని నాకు అప్పుడప్పుడు ధర్మ సందేహం వస్తూ ఉంది. వాళ్ళు చూపిస్తున్నారు, మార్గం చూపిస్తున్నారు. ఈరోజు ఆమె పట్టుదల, ఆమె పంతం, ఆమె మాట్లాడే విధానం, సాక్ష్యాధారాలు, నిన్న చూపించిన సాక్ష్యాధారాలు ఇందాక మీరు ఉదాహరించారు. నిన్న చూపించిన సాక్ష్యాధారాలు చనిపోక ముందు జరిగినటువంటి ఫిబ్రవరి 15 నుంచి జరిగినటువంటి మంతనాలు, చనిపోయినప్పుడు అక్కడ రక్తపు మరకల్లో ఉన్నటువంటి ఛాయాచిత్రాలు, రక్తపు మరకలు తుడిచిన తర్వాత ఛాయాచిత్రాలు చాలా స్పష్టంగా చూపించింది కదా.
అవును,
వ్యత్యాసం ప్రజలకు అర్థమైపోయింది కదా, జరిగిన మోసం ఏంటో అర్థమైపోయింది కదా. అవన్నీ ప్రత్యక్షంగా చూసింది అవినాష్ రెడ్డి గారే కదా. అంటే ఆ సమయంలో వెళ్ళాడు అక్కడికి, అమాయక బిడ్డ.
అమాయక బిడ్డ,
ఎందుకంటే అమాయకంగా ఎవరో చెబితే వెళ్ళాడు. గంగిరెడ్డి గారు రక్త మరకలు తుడుస్తుంటే చూస్తూ ఉన్నాడు.
అమాయకంగా చూస్తుంది.
నిన్న కూడా అమాయకంగానే మాట్లాడాడు కదా. అమెరికాది అది గూగుల్ టేక్ సమయం, అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం ఉంది అని చెప్పని. ఇప్పుడు నీ ఫోను, ఇది నా ఫోను, మీరు నాకు ఫోన్ చేస్తారు, నేను నిద్రపోతాను, మీరు పంపించిన సందేశం నాకు వచ్చింది, మిస్డ్ కాల్ పడిద్ది, అంతవరకు బాగానే ఉంటుంది. తిరిగి నేను చేశాను అనుకోండి, అంటే నిద్రలో చేసినట్ట, కళ్ళలో చేసినట్ట, అది చెప్పాలి కదా. ఆ అమ్మాయి అడుగుతుంది అదే కదా, ఒంటి గంట కానించి నువ్వు ఎవరెవరితో మాట్లాడావో వివరాలతో సహా చెబుతూ ఉంది కదా. అంటే ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకున్నట్టు, అమాయకులు అన్నట్టు భావిస్తున్నారు. తిరిగి వాళ్ళకే దానికి ఇబ్బందికరంగా జరగబోతూ ఉంది. ఏదైనా సరే కడప ప్రజల గుండెల్లో ఈరోజు సునీత గారు చేస్తున్నటువంటి పోరాటం చిరస్థాయిగా నిలిచిపోయిందని అయితే నేను భావిస్తున్నాను. ఆమె ఆశయం నెరవేరాలని, ఆమె కోరిక తీరాలని, వాళ్ళ తండ్రి ఆత్మ శాంతించాలంటే అవినాష్ రెడ్డి గారు ఓడిపోవాలని కోరుకుంటుంది కాబట్టి అది నెరవేరాలని మనం కూడా కోరుకుందాం.
రైట్. ఏదైతే తన తండ్రి ఆశయ సాధన కోసం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం ఏదైతే వైఎస్ షర్మిల కోసం ప్రచారం చేయాలి అంటూ ఆ నిర్ణయం తీసుకున్నట్లుగా సునీతారెడ్డి ఈ రోజున ఏవైతే ప్రకటన చేశారో ఆ ప్రకటనతోటి ఖచ్చితంగా తాడేపల్లిలో ప్రకంపనలు, పులివెందుల్లో జగన్ ఓటమి, అలాగే కడప పార్లమెంట్ స్థానంలో అవినాష్ రెడ్డి ఓటమి కూడా ఖాయం అన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇక ఏదైతే సునీతారెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కడప జిల్లా వాసులతో పాటుగా పులివెందుల ప్రజలు కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే వాస్తవాలు ఏమిటి అనేటువంటిది సునీతారెడ్డి చూపిస్తున్నటువంటి రోజు ఆ మీడియా సమావేశాలు పెట్టి ఆవిడ ఆధారాలతో సహా బయటపెడుతున్నటువంటి క్రమంలో ఇవన్నీ కూడా ఒక ఊహించని ఎదురు దెబ్బగా జగన్మోహన్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి పరిణమించబోతా ఉన్నాయన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.